Hi friends, welcome back to my YouTube channel Sreyansh YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రీశైలం, Hyderabad to Srisailam trip. Srisailam ఎందుకు వెళ్తున్నామంటే చూడండి, ఇగో మా బాబు ఎంత హీరోలాగా ఉన్నాడు కదా, ఈయన బాబు పుట్టెంటుకలు తీయడానికి వెళ్తున్నాము. వీళ్ళందరూ వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్. ఎవరి లగేజ్తో వాళ్ళైతే చాలా రెడీగా ఉన్నారు, చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు ఒక్కొక్కరు చూస్తుంటే. ఈమెనేమో మా అమ్మమ్మ హాయ్ చెప్పమంటే నవ్వుతుంది ఎందుకో. ఇంకా వీళ్ళందరూ మా రిలేటివ్సే, మా ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అందరు అయితే లగేజ్తో రెడీగా ఉన్నారు. ఇంకా అందరు యూట్యూబర్సే. ఇంకా మా ఫ్యామిలీలో అయితే అందరూ వీడియోస్ తీస్తూనే ఉన్నారు. ఎవరి ఫోన్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. బస్ అయితే ఇంకా రావట్లేదని మేమైతే బస్ బుక్ చేసుకున్నామండి. మేము 30 మెంబర్స్ ఉన్నాము. 25 సీటర్స్ బస్ బుక్ చేసుకున్నాము. 23,000 బస్కి వచ్చేసి మనకి బస్ అయితే వచ్చేసింది, మినీ బస్సు. ఇంకా బస్ అయితే మనము ఏదైనా సరే ఒక పిలిగ్రామ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, మనం దూరం ప్లేసెస్ వెళ్ళినప్పుడు తుఫాన్కి కానీ ఏదైనా వెహికల్, మన ఓన్ వెహికల్కైనా మనం పూజ చేస్తాము. ఇలానే ఇక్కడ మా మామయ్య గారు పూజ చేశారు. ఇక్కడ కూడా చూడండి మా ఫ్యామిలీ యూట్యూబర్స్ ఎలా యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నారు. ఇంకా బస్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, అంతా మా మామగారు చేశారు. ఇక్కడ ఇంకా అందరూ బస్ ఎక్కితే బస్ అయితే ఎక్కేశారు. అందరికైతే పర్ఫెక్ట్గా సీట్స్ అయితే సరిపోయాయి. అందరూ ఇక్కడ కూడా అందరూ హాయ్ హాయ్ చెప్తున్నారు అందరూ. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయింది మెల్లగా. ఇక అందరూ సాంగ్స్ పెట్టండి సాంగ్స్ పెట్టండి అని డ్రైవర్ అని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకా మనము మున్ననూరు తర్వాత అయితే గుట్టపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద లోయలు ఉన్నాయో, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదే ఇంకా రైనీ సీజన్ అయితే నా సూపర్ ఉంటుండే అసలు. అయితే ఇది సమ్మర్లోనే ఎంత బాగుందంటే మనం రైనీ సీజన్లో ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేము, అట్లా ఉంటుంది సీనరీ. ఎందుకంటే నేను లాస్ట్ టైం రైనీ సీజన్లో వచ్చాను, కాకపోతే ఇంకా నేను వీడియోస్ తీయలేదు, మిస్ అయిపోయినా. అప్పటికి నేను యూట్యూబర్ కాలేదు, ఇప్పుడు యూట్యూబర్ అయినా కాబట్టి అన్నీ తీస్తున్నాను ఈ వీడియోస్. చాలా అయితే చాలా బాగుంటుండే. ఇంకా ఈ లోయలు అయితే చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ ఏంటంటే ఘాట్ రోడ్లో మనకి మార్నింగ్ 6కి ఓపెన్ చేస్తారు గేట్స్, మళ్ళీ 7:30 కాగానే క్లోజ్ చేస్తారు గేట్స్ అనేవి. ఎందుకంటే అలౌ చెయ్యరు, ఎందుకంటే మనకి నైట్ టైంలో యానిమల్స్ అనేవి నైట్ టైంలో తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే నేను లాస్ట్ టైం శ్రీశైలంకి విజిట్ అయినప్పుడే నేను ఒక చీతాను చూశాను. ఇక్కడ రోడ్ పక్కకి, అది జస్ట్ ఇక్కడ ట్రీస్ ఉండే రోడ్ పక్కన, ఇట్లా ట్రీస్లో, ఆ ట్రీస్లో ఉండే అనమాట. మనకి డే టైంలోనే యానిమల్స్ బయటికి వస్తున్నాయంటే నైట్ టైం కూడా అందుకనే వాళ్ళు గేట్స్ అనేవి క్లోజ్ చేస్తారు. మనం ఏంటంటే మనం చూసి కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, ఎప్పుడు యానిమల్ వస్తుందో తెలియదు. ఎందుకంటే మనం వాళ్ళకి మళ్ళీ యానిమల్కి ఏమైనా యాక్సిడెంట్ కానీ ఏమైనా చేసామనుకో మళ్ళీ అదొక కేసు ఫైల్ అవుతుంది మన పేరు మీదనే. ఈ ఘాట్ రోడ్లో డ్రైవ్ చేయాలంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా సరిపోదు, ఎందుకంటే ఘాట్ రోడ్లు అంత ఉంటాయి. మనం చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, లేకపోతే అంతే సంగతులు. మా డ్రైవర్ అన్న అయితే బాగానే డ్రైవ్ చేశారు, కాకపోతే కొంచెం లేట్ పట్టింది మనకి శ్రీశైలంకి రీచ్ అవ్వడానికి. పర్లేదు, ఎంత లేట్ అయినా మనమైతే సేఫ్గా వెళ్ళిపోయినాం కదా, అది చాలు. చూడండి లోయలు అయితే ఎంత బాగున్నాయి. ఈ శ్రీశైలంలో నేను అబ్జర్వ్ చేసింది ఇప్పటికీ 7-8 టైమ్స్ వెళ్ళాను. ఎప్పుడు చూసినా ఇక్కడ బ్యాంబో స్టిక్సే ఎక్కువ ఉంటాయి శ్రీశైలంలో అన్ని చెట్ల కంటే కూడా. ఇంకా రోడ్ పైన కూడా మంకీస్ అంతా, అసలు రోడ్ మీద మస్తు మంకీస్ ఉండే మేము వెళ్ళినప్పుడైతే చాలా. ఇంకా అందరు వెహికల్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మంకీస్కి ఫీడ్ చేస్తున్నారు. ఏంటంటే బోర్డు పెడతారన్నమాట మనము వెళ్ళినప్పుడే, మంకీస్కి ఇక్కడ యానిమల్స్కి ఫీడ్ చేయొద్దు, ఇంకా ప్లాస్టిక్ వేయొద్దు అని, ఏమన్నా వాటర్ బాటిల్స్ అని. మనకి మధ్యలో కూడా చెకింగ్ ఉంటుంది, మన ప్లాస్టిక్ ఏమైనా యూజ్ చేస్తున్నామా, ఇక్కడ ఏమైనా పడేస్తామా అని చెకింగ్ చేస్తారు వాళ్ళు. ఎంత బోర్డ్స్ పెట్టినా ఏం పెట్టినా మనం మారుతామా? మారము. అట్లనే మంకీస్కి ఫీడ్ చేస్తూ ఉంటాము. మా చెయ్యడం మంచిదే, కాకపోతే వాళ్ళకి ఏమవుతుందేమో అని ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ కూడా వాళ్ళు చూసుకుంటారు కదా యానిమల్స్కి. ఇంకా లోయలు అయితే చాలా బాగుండే. ఇంకా మేము వెళ్ళినప్పుడే మధ్యలో సాక్షి గణపతి విజిట్ అయ్యాము. ఇంకా అందరూ ఫుల్గా టైర్డ్ అయిపోయారు. ఇంకొక దగ్గర ఈగలపెంట అనే ఒక ప్లేస్లో మేము అయితే టీ కోసం ఆగినాము. ఇక్కడ చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో. టీ తాగుతుంటే ఆవులు అయితే లోపలికి వచ్చేస్తున్నాయి మొత్తము. చాలా మంచిగా అనిపించింది. అందరూ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నారు. అందరికి ఇంతసేపు జర్నీ చేసి కూర్చొని కూర్చొని టైర్డ్ అయిపోయారు. మంచిగా ఉంది ఇక్కడ కూడా. అందరూ టీ తాగి ఇంకా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళు స్నాక్స్ టీ అన్నీ తిన్నారు. ఇంకా మనము సాక్షి గణపతి తర్వాత అయితే శ్రీశైలంలో ఎంటర్ అయ్యాక మనకైతే శివలింగం ఉంటుంది. ఇక్కడ మేమైతే మా రూమ్స్ బుక్ చేసుకున్నాము. 3000 అండి రూమ్స్ అయితే, ఏసీ రూమ్స్. ఇంకా కళ్యాణ కట్ట ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డే రోజు. ఇంకా నెక్స్ట్ పార్ట్ కోసం కంటిన్యూ చేద్దాము. మళ్ళీ కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను, part 2. Please subscribe and share, like, subscribe.